కానీ రేవంత్ రెడ్డి హైదరాబాద్ సిటీకి నీకు చెరువులు ఏవైతే కాకతీయుల కాలంలో ఎప్పుడో నిజాం కాలంలో ఏవైతే ఉన్న చెరువులు ఉన్నాయో వాటిని మంచిగా డెవలప్ చేసి బండలు క్రియేట్ చేసి ఒక ఆ చెరువులను పరిరక్షించడం ద్వారా గ్రౌండ్ వాటర్ ఇంక్రీజ్ చేసి, లేదంటే సిటీలో ఏవైతే వరద నీరు ఏదైతే వానలు పడినప్పుడు వచ్చే వరద నీరు ఉన్నాయో వాటన్నింటినీ చెరువుల్లోకి వెళ్ళేలాగా ఇంత చేస్తున్నది మీకు కనిపించలేదా?
కనబడుతుంది. ఎందుకు కనబడట్లేదు? ఇప్పుడు పట్నం మహేందర్ రెడ్డి గారి చెరువు మధ్యలో కట్టిన గెస్ట్ హౌస్ను కూల్చకుండా భద్రంగా హైడ్రా కాపాడుతున్నది కనబడుతుంది. దుర్గం చెరువు శిఖంలో వాళ్ళ అన్నగారు తిరుపతి రెడ్డి గారి ఇల్లును భద్రంగా కాపాడుతూ ఇవాళ దాన్ని ఎవరు ముట్టుకోకుండా ఎవరి దగ్గర రాకుండా కాపాడుతున్నది కనబడుతుంది. డాక్టర్ వివేక్ మంత్రి గారి ఇల్లు ఉస్మాన్ సాగర్లో కనబడుతుంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెరువును పూడ్చిల్లు కట్టిన రాజప్రసాదం కనబడుతుంది. వాటిని హైడ్రా ముట్టకుండా తెల్లారు లేస్తే శనివారం ఆదివారం వస్తే వేలాది మంది పేదవాళ్ళు ఇల్లు కూలగొడుతుంది కూడా కనబడుతుంది. దుర్గం చెరువు చెప్పండి, ఎక్కడ ఎవరు చెప్పారు మీకు?
సారీ టు సే, ఇవన్నీ కట్టింది మీ హయాంలోనే కదా. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీరు అది అక్రమం అయితే మీ హయాంలోనే కట్టింది, మహేందర్ రెడ్డి కట్టింది.
మీకు ఇవాళ నేను ప్రూఫ్ ఇస్తాను, మీకు నేను. అమీన్పూర్లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక రిజిస్ట్రేషన్లు చేస్తారు. మీ ప్రభుత్వం రిజిస్ట్రేషన్లు చేస్తుంది, రిజిస్ట్రేషన్ ఆదాయం కట్టించుకుంటుంది. వారం రోజుల తర్వాత వచ్చి కూలగొడతారు. అసలు మీ ప్రభుత్వానికి ఏమైనా సోయి ఉందా? లెఫ్ట్ హ్యాండ్కి రైట్ హ్యాండ్కి సమన్వయం ఉందా కనీసం? ఇది ఒక్కటి కాదు, ఇట్లాంటి ఉదంతాలు వందలు ఉన్నాయి. ఇంకొక మాట నేను చెప్తాను. మీరు అన్నారు చెరువులు అన్నారు. అసలు దుర్గం చెరువు, మల్కం చెరువు, ఖాజాగూడ చెరువు, పటేల్ చెరువు, ఐడియల్ చెరువు చెప్పమంటారా లిస్టు మేము చేసింది 10 ఏళ్లలో? మేము వీళ్ళలాగా ఇదేదో గొప్ప పని అనుకోలేదు. మేము రొటీన్గా పని చేసుకుంటూ వెళ్ళిపోయాం. అందుకే హైదరాబాద్లో మమ్మల్ని 2015లో 20లో జిహెచ్ఎంసీలో గెలిపించారు, 18లో 23లో ఎమ్మెల్యేలుగా గెలిపించారు. ఒక్క సీటు కూడా కాంగ్రెస్కి ఎందుకు ఇవ్వలేదంటే ప్రజలు నమ్మలేదు. ఇప్పుడు 2 ఏళ్లలో ప్రజలు నమ్మాలి అంటే కాంగ్రెస్ని ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఏం చేశారో చెప్పండి.